ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 23 వరకు ఈ వారం Mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు విశ్వాసం మరియు శక్తి స్థాయిని మెరుగుపరిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీరు శక్తిని వృధా చేసుకోకండి మరియు పెండింగ్ లో ఉన్న అన్ని పనుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. గ్రహాల ఉనికి ఈ కాలంలో కొన్ని అవాంఛిత ఖర్చుల్ని సూచిస్తుంది. చంద్ర రాశికి సంబంధించి 9వ ఇంట్లో శని ఉండడం వల్ల మీ ఆదాయం స్థిరంగా పెరగడం వల్ల ఈ ఖర్చుల ప్రభావం మీ జీవితంలో కనిపించదు మరియు మీరు మీ సుఖాల కోసం కొంత ఖర్చు చేయగలుగుతారు. కాబట్టి మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఈ వారం అనేక గ్రహాల సంచారం కారణంగా మీ కుటుంబ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. అయితే అంతకుముందు మీ కుటుంబంలో విస్తరణకి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క వివాహం లేదా శిశువు పుట్టిన కారణంగా ఈ పెరుగుదల సాధ్యమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆనందాన్ని కుటుంబంతో జరుపుకోండి. ఈ వారం మీకు వస్తున్న అనేక కొత్త ప్రతిపాదనలు మీ దృష్టికి ఆకర్షిస్తాయి. కానీ ఉద్వేగాలకి లోనవుతూ తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకోవడం తెలివైన చర్య కాదని, మూర్ఖత్వం అని కూడా మీరు అర్థం చేసుకోవాలి. విద్యార్థులు తమ చదువుకు సంబంధించి ప్రతి పనిని వారం చివరిలో వాయిదా వేయడం సమంజసం కాదని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెప్పపాటులో ఒక వారం మాయమైపోతుంది. ఆ తర్వాత సమయాభావం వల్ల ఇబ్బందులు పడవచ్చు. అందువల్ల సోమరితనం మీపై ఆధిపత్యం చెలాయించవద్దు మరియు మిగిలిన పనుల్ని త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక Mithuna రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు ఓం బుధాయ నమః అని ప్రతిరోజు 14 సార్లు జపించండి. తద్వారా శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20, 21 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.